నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్జీ 1లో పర్యావరణ దినోత్సవం, కోలేటి దామోదర్ పుట్టినరోజున సేవా కార్యాలు, రేపు జర్నలిస్టు మునీర్ సంస్మరణ సభ, గోడ ఎక్కిన కారు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
RG 1 Singareni GM కార్యాలయంలో ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా RG1 area general manager Lalit Kumar హాజరయ్యారు. జీఎం కార్యాలయ సిబ్బంది చేత పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ పాటుపడాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు బైద్య ఆంజనేయ ప్రసాద్, శ్రవణ్ కుమార్, రాజు, కిరణ్ బాబు, నాగేశ్వరరావు, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయులు, కుమారస్వామి, జితేందర్ సింగ్, సాయి ప్రసాద్, ధనలక్ష్మీబాయి, భీమా, వరప్రసాద్, రవీందర్ రెడ్డి, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
భావితరాల వారికి సుసంపన్నమైన, ఆహ్లాదకరమైన, సురక్షితమైన పర్యావరణాన్ని అందించడం నా కర్తవ్యంగా స్వీకరిస్తున్నాను. ఇందుకై నా వంతు కృషిగా మన చుట్టూ వృక్షాలను పెంచటం, వాటిని పరిరక్షించడం మరియు గాలి, నీరు, భూమిని కలుషితం కాకుండా చూస్తానని ప్రకృతి మాత సాక్షిగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.
ఈ రకమైన సమావేశాల ద్వారా కానీ, మనకి మనము అనుకోవడం ద్వారా కానీ, చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా మనందరం యాజ్ ఏ టీమ్ సింగరేణిగా ఎంతో మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉన్నది. ఇది కాక వృక్షాభియాన్ 2025 నాడు మన ప్రధానమంత్రి గారు ఇంకోటి ఇచ్చారు, ఏక్ పేడ్ మాకే నామ్. అంటే మన అమ్మని ఒకసారి గుర్తు చేసుకొని ఒక మొక్క నాటడం. సో ఇది ఈ సంవత్సరం మనం కూడా చేద్దాం. మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్న, ఈ సంవత్సరం మనకి ఈ మన దగ్గర కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటబోతున్నాం.
సైడ్ది cover, black cover, blue covers ఇస్తుంటారు. అదేంటంటే మనం పడేస్తాం వాడి. అది ఎందుకు నష్టం అని అంటున్నాం? ప్లాస్టిక్ అన్నీ నష్టమే. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే మనము క్వాంటిటీ ఎక్కువ అవుతుంది, ప్రతిసారి కొంటాం పడేస్తాం, ప్రతిసారి కొంటాం పడేస్తాం. సో రీయూజబుల్ ప్లాస్టిక్ అంటే కొంచెం అది సన్నడిది కాబట్టి ఆ ప్లాస్టిక్ మళ్ళీ రీయూజ్ చేస్తే ఏమైతే చినిగిపోద్ది, మళ్ళీ మనం సరిగ్గా వాడం దాన్ని. కొంచెం మందమైన ప్లాస్టిక్ కవర్స్ ఏవైతే ఉంటావో మనం బట్టలు కొన్నప్పుడు ఇస్తారు, లేదా ఇంకేదైనా ఇస్తారు, అవి మనం మళ్ళా బజార్కి మోసుకెళ్ళి అందులో తెచ్చుకుంటే కొంత యూజ్ తగ్గుతుందని, అది కూడా నష్టమే.
అక్షర సూర్యుడు, కాలాన్ని గలాన్ని పేదల పక్షాన వినిపించిన జర్నలిస్టు మునీర్ సంస్మరణ సభ రేపు ఉదయం 10 గంటలకు గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నట్లుగా పాత్రికేయులు మాదాసు రామ్మూర్తి, ఏఐటీసీ నేత కె స్వామి వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంఘాల నిర్వహణలో జరుగుతున్న మునీర్ సంస్మరణ సభలో అన్ని పక్షాల నాయకులు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఓ జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా పనిచేసిన మునీర్ పేద ప్రజల గొంతుకగా నిలిచారని, ఈ ప్రాంత కార్మిక వర్గం కోసం ఎన్నో పోరాటాలు చేశారన్నారు. అలాంటి వ్యక్తికి మనమంతా ఘనంగా నివాళులు అర్పించడానికి సంస్మరణ సభలో పాల్గొనాలని వారు కోరారు.
విద్యార్థి దశ నుంచే విప్లవ తత్వాన్ని నింపుకొని విద్యార్థి యువజన నాయకునిగా, సింగరేణి కార్మికునిగా, కమ్యూనిస్టుగా సింగరేణి ప్రాంతంలో కోల్బెల్ట్లో తనదైన ప్రత్యేక ముద్ర వేసిన వాడు అమరజీవి మునీర్ భాయ్. భూస్వాములకు వ్యతిరేకంగా ఆనాడు పోరాటం చేసి జైలు శిక్ష అనుభవించి ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని ఆయన మందమర్రి, బెల్లంపల్లి ప్రాంతంలో చాలా చాలా కార్మిక పక్షపాతిగా ఉద్యమాలు నడిపినవాడు. దురదృష్టవశాత్తు 68-69 సంవత్సరాల వయసులో మనలందరినీ వీడిపోవడం జరిగింది. ఆయన ఇంకా బతికుండి సమాజానికి, అదేవిధంగా జర్నలిస్టు ఆ వృత్తికి ఇంకా ఇంకా న్యాయం చేయాల్సిన అవసరం ఉండే. ఆయన సంస్మరణలో రేపు 6వ తారీఖు ఉదయం 10 గంటలకు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యాన అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు, అన్ని ప్రజా సంఘాలు, సాంస్కృతిక కళా సంస్థలు పాల్గొనాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది.
దీనికి ఈ పారిశ్రామిక ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ హాజరై జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా, ఒక విద్యార్థి యువజన నాయకునిగా, కార్మిక పక్షపాతిగా ఆయన చేసిన సేవల్ని స్మరించుకొని ఆయనకు నివాళి అర్పించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అక్షర సూర్యుడు, ఆదివాసీల ఆత్మబంధువు, కార్మిక పక్షపాతి, పేదల పెన్నిధి, ఆయన కలాన్ని గలాన్ని రెండింటిని కూడా ప్రజల పక్షాన్నే ఒక 50 ఏళ్ల పాటు నడిచినటువంటి గొప్ప మహానాయకుడు, మహారచయిత మునీరన్న మన మధ్య లేకపోవడం అత్యంత బాధాకరం. ఆయన సంస్మరణ సభను గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని స్వచ్ఛంద సంస్థలు, దళిత, బహుజన, అంబేద్కర్, ఇతర కుల ప్రాంతీయ సంఘాలు అన్నీ కలిసి ఆయనకు నివాళులర్పించడానికి 6 తారీఖు నాడు, అంటే రేపు శుక్రవారం నాడు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆయన సంస్మరణ సభ జరుగుతూ ఉన్నది. మునీరన్న ఈ ప్రాంతానికి, మునీరన్న ఈ కోల్బెల్ట్ ఏరియాకు, మునీరన్న ఈ నల్ల సూర్యులకు, ఈ సింగరేణి కార్మికులకు ఆయన జీవితాంతం వాళ్ళ కష్టాలని ప్రభుత్వానికి తెలియజెప్పడంలో, ఈ ప్రజల్ని చైతన్యపరచడంలో మమేకమై నడిచిండు. అటువంటి వ్యక్తిని స్మరించుకోవడం అంటే మనల్ని మనం యాద్ చేసుకోవడం, మన కుటుంబాలను యాద్ చేసుకోవడం, మన తల్లిదండ్రుల్ని, అమరులైనటువంటి వాళ్ళని యాద్ చేసుకోవడం. అంతటి గొప్ప నాయకుడు ఇవాళ దురదృష్టవశాత్తు భారతదేశ విప్లవోద్యమంలో ఉన్నటువంటి బిఆర్ కూడా ఇదే ఆ నెలలోనే మరణించడం, ఈయన కూడా ఆ నెలలోనే మరణించడం విప్లవోద్యమానికి, ప్రజల ఆకాంక్షకు తీరని గొడ్డలి పెట్టు లాంటిదని భావిస్తా ఉన్నాం. ఆయన సంస్మరణ సభను విజయవంతం చేయాలని ఈ పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనురాగం విరాజిల్లిందని, ఆప్యాయత వికసించిందని అందరివాడు, రామగుండం ముద్దుబిడ్డ, తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్వపు చైర్మన్ కోలేటి దామోదర్ అని పలువురు పేర్కొన్నారు. కోలేటి దామోదర్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ఆయన సోదరుడు కోలేటి శ్రీనివాస్ ప్రేమానురాగంతో మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి వారికి అపన్నహస్తం అందించారు. పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో నరేష్, సమ్మయ్య తదితరులు. నరేష్, నరేష్.
చల్లగా బతకాలయ్యా. మనవలు మనవరాళ్ళతో ఆడుకోవాలి బాబు. వాళ్ళని ఆడియాలి, మీరు ఆడుకోవాలి. చల్లగా బతుకుండ్రి బిడ్డ.
అందరివాడు, ఆత్మీయుడు, అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ, నవ్వుతూ, ఎప్పుడు చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించేటువంటి ఈ రామగుండం ముద్దుబిడ్డ, రామగుండంకే ఒక మంచి తన పదవులతో వన్నె తెచ్చినటువంటి కోలేటి దామోదర్ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా జన్మదిన శుభాకాంక్షలు చెప్దాం. మరి ఈరోజు గొప్ప రోజు, మహత్తరమైన రోజు, పుణ్య కార్యం చేసేటువంటి రోజు. మరి అందరితో ఆప్యాయంగా ఉంటూ వాస్తవానికి ప్రజలంతా అందరు ఎదురు చూసేటువంటి మాకు న్యాయం జరగాలి, మాకు రక్షణ ఉండాలి అనేటువంటి ఇదేంటి అంటే రక్షక భట నిలయం పోలీస్ స్టేషన్. మరి ఇట్లాంటి పోలీస్ స్టేషన్ను వాళ్ళకు మంచి మౌలిక వసతులు కల్పించి, ఒక మంచి పక్క భవనం కనిపించి, అందంగా కనిపించేటువంటి భవనంగా రక్షక భటులకు మనోధైర్యాన్ని ఇస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో అనేక చోట్ల పోలీస్ కమిషనరేట్ల భవనాలను కానీ, పోలీస్ స్టేషన్ భవనాలను కానీ, మోడల్ పోలీస్ స్టేషన్ భవనాలను కానీ నిర్మించడంలో కర్త కర్మ క్రియగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర మొట్టమొదటి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్, మాజీ చైర్మన్ మరి కోలేటి దామోదర్ గారి జన్మదినం, పుట్టినరోజు ఈరోజు. మరి వారి గురించి చెప్పాలంటే ఆయన ఒక పెద్ద పుస్తకం. వాస్తవానికి రామగుండం పట్టణం నుండి ఎదిగినటువంటి ఈయన పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ సుపరిచితులు. అందరినీ అక్కున చేర్చుకొని ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బందులు ఉంటాయో, ఎక్కడైతే కన్నీరు ఉంటుందో అక్కడ ప్రత్యక్షమయ్యేటువంటి వ్యక్తి. అంతేకాదు, ఈయనే కోలేటి దామోదర్ గారి నేతృత్వంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు జరిగినాయి. ఎవరైతే నిస్సహాయులు ఉంటారో వాళ్ళందరికీ అపన్నహస్తం అందించినటువంటి ఘనత ఆయనకు ఉంది. కరోనా సమయంలో కూడా అనేక మందిని ఓదార్పునిచ్చి అనేక మందికి సహాయాన్ని అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి ఈ పుట్టినరోజు ఆయన పుట్టినరోజు. మరి సాధారణంగా పుట్టినరోజు అప్పుడు ఆయన ఆత్మీయులు అంటే ఆయన తల్లి కానీ, తండ్రి కానీ, సోదరులు కానీ, సోదరీమణులు కానీ, వాళ్ళ కూతుర్లు కానీ, అల్లులు కానీ ఎవరైనా ఒక మంచి కానుక ఇస్తారు. ఎందుకంటే పుట్టినరోజుకు ఇది కానుక అని కానుక రూపంలో ఇవి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈరోజు మరి కోలేటి దామోదర్ గారి ఆత్మీయ సోదరుడు, ఆయన అంటే బాగా అభిమానించేటువంటి వ్యక్తి, ఆయనే తన ప్రాణం అనుకునేటువంటి వ్యక్తి కోలేటి శ్రీనివాస్. మరి ఆయన సోదరుడు, ఆయన తమ్ముడు కోలేటి శ్రీనివాస్ మరి తన అన్నకు ఒక మంచి మహత్తరమైనటువంటి కానుకను ఈరోజు ఇవ్వడం జరిగింది. ఏదో కానుక బహుమతి రూపంలో కాకుండా, ఒక వస్తు రూపంలో కాకుండా సేవా రూపంలో ఆయన అందించడం జరిగింది. నిస్సహాయులకు ఒక ఆర్థిక సహాయం చేయాలి, పాకెట్ మనీ అందించాలి. వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే తన అన్నకు ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఎదుగుదల ఉండాలి, రాబోయే కాలంలో ఒక మంచి పదవిలో ఉండాలి, ఆ పదవి రామగుండం ప్రాంతానికి వన్నె తేవాలని కోలేటి శ్రీనివాస్ గారు ఈరోజు ఈ యొక్క ఆశ్రమం, ఈ కేంద్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాగా ఆత్మీయతకు, అభిమానానికి అపూర్వ కానుకను అందించారు. తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్వపు చైర్మన్ కోలేటి దామోదర్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని సింగరేణి SC Community Contractor Association అధ్యక్షుడు టి రాజలింగు మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా రాజలింగు సేవా నిరతిని పలువురు కొనియాడారు. అదేవిధంగా గోదావరిఖని గాంధీనగర్లోని ఓ పిల్లల సంరక్షణ కేంద్రంలో కోలేటి సేవాదళ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ యూత్ లీడర్ పల్లె రమేష్ కోలేటి దామోదర్ జన్మదినం సందర్భంగా పిల్లలతో కలిసి కేక్ కట్ చేయించారు. అనంతరం పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా పల్లె రమేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్గా రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్ను ఆధునీకరించడం జరిగిందని అన్నారు. కోలేటి దామోదర్ ఇంకా ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కోలేటి సేవాదళ సభ్యులు పాని, శ్రీమాన్, చందర్, నిఖిల్, సుమన్, చోటు, కార్తిక్, చరణ్, సిద్ధు, రాంబాబు, ప్రకాష్ తదితరులు ఉన్నారు.
అన్నగారికి ముందు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దామోదర్ అన్నకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం జరిగింది.
ఆత్మీయతతో అనురాగం విరాజిల్లింది. రామగుండం 38వ డివిజన్ గోదావరిఖని ఇందిరానగర్కు చెందిన ములుగు రజిత రాజు 22వ పెళ్లి రోజు ఈ రోజు. ఈ సందర్భంగా తమ అక్కాబావకు శుభాకాంక్షకు ప్రతిరూపంగా ఇందిరానగర్లోని అరవింద్ టెంట్ హౌస్ అధినేతలు కన్నూరి బ్రదర్స్ పుణ్యకార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిస్సాయులకు చేయూతను ఇచ్చారు. ఈ సందర్భంగా కన్నూరి బ్రదర్స్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. గాలిలో ఆ కారు తేలియాడింది. కరెంటు స్తంభాన్ని ఢీకొట్టింది. కారు వెనుక భాగం ప్రభుత్వ స్కూల్ ప్రహారీ గోడను ఎక్కింది. కరెంటు స్తంభం విరిగింది. కారు ముందు భాగం దెబ్బతింది. కారులోని బెలూన్స్ తెరుచుకున్నాయి. ఈ ప్రమాద ఘటన గోదావరిఖని జవహర్ నగర్ భారత్ యూత్ వద్ద జరిగింది. ఈ ప్రమాద దృశ్యాన్ని చూడడానికి ప్రజలు తండోపతండాలుగా తరలొచ్చారు. పారిశ్రామిక ప్రాంతంలో ఈ ఘటన సంచలనమైంది, చర్చనీయాంశమైంది. తిలక్నగర్ డౌన్కు చెందిన ఓ ఫోటోగ్రాఫర్ నిన్న అర్ధరాత్రి కారులో వస్తూ ప్రమాదానికి గురయ్యాడు. స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ఈ ప్రమాదంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను వీర్లపల్లిలోని శ్రీ ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈశ్వర కృప వృద్ధాశ్రమ అధ్యక్షుడు పిటి స్వామి వచ్చారు. గోదావరిఖని పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షుడు చిత్రాల రవీందర్, తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల రాష్ట్ర అధ్యక్షుడు బల్లు చంద్రప్రకాష్ గుప్తా, కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు చొక్కాప వెంకటేశ్వర్లు కేకును కట్ చేసి కోలేటి దామోదర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
కాగా రామగుండం పట్టణంలోని తబిత ఆశ్రమంలో కోలేటి దామోదర్ జన్మదినం సందర్భంగా మద్ది అన్వేష్ ఆధ్వర్యంలో తబిత ఆశ్రమంలో కేకు కట్ చేసి పండ్లను పంపిణీ చేశారు. అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.